Suman అగ్రికల్చర్లోకి స్వాగతం అండి. ఇది మనం చూస్తున్న road village to village road. ఇదే రోడ్డు కానుకొని ప్రజెంట్ అయితే మూడు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం చూడొచ్చు వీడియోలో, సూపర్ సాయిల్ అండి, రెడ్ సాయిల్. ఈ యొక్క భూమిలో ఎలాంటి పంట వేసుకున్నా మనకు తోట కానీ, వరి పొలం కానీ, పత్తి కానీ, ఎలాంటి పంటలకైనా అనుకూలమైన నేల అండి ఇది. మొత్తం మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉన్నది. జనగామ జిల్లా కొడకండ్ల మండలం, కొడకండ్ల మండల కేంద్రానికి పది కిలోమీటర్ దూరంలో ఒక విలేజ్లో ల్యాండ్ ఉన్నదండి. ఇది మొత్తం మూడు ఎకరాలు. మన కనీలు కూడా చుట్టూ నాటి ఉంటుంది, ఫినిషింగ్ చేసి కూడా ఉంటుంది. ఎలాంటి గొడవలు కానీ, అన్నదమ్ముల గొడవలు కానీ, అక్క చెల్లెళ్ళ గొడవలు కానీ, ఎలాంటి పంచాయతీ లేకుండా క్లియర్గా ఉన్న ల్యాండే మీకు అమ్మడానికి ఉన్నది. ఈ ల్యాండ్ విషయం చెప్ప చెప్తున్నా కాబట్టి మీరు ఒకసారి అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇటువంటి సైడ్ ఎక్కడ నేను చూడలేదు. ఎందుకంటే నాలుగు మూడు స్క్వేర్లు డబ్బా ఆకారంలో ఉన్న ప్లస్ తూర్పు సైడే మన విలేజ్ నక్ష రోడ్ ఉంటుందండి. ఈ ల్యాండ్కు మంచి వాస్తులు, మంచి మంచి క్లియర్గా ఉన్న ల్యాండే మీకు అమ్మడానికి ఉన్నది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర రాష్ట్రం వచ్చి అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది రైతు చెప్తున్న ధర ఎకరానికి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నాండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉన్నది. ఒక మంచి సైడ్ కావాలి, అది ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి పంచాయతీ లేకుండా భూమి కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. మనకు బాట పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు, ల్యాండ్ పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాస్తు పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్న ల్యాండే మీకు అమ్మడానికి ఉన్నదండి. Okay friends, thank you.